Hi friends, welcome to Sriharsha Cooking Channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి నాగుల పంచమి సందర్భంగా ఆ రోజు తప్పకుండా చేసుకోవాల్సిన కమ్మటి హెల్తీ గోధుమల పాయసం. గోధుమల పాయసాన్ని మరింత టేస్టీగా మరింత రుచిగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ పాయసం కోసం రాత్రంతా నానబెట్టుకున్న ఒక కప్పు గోధుమలను తీసుకోవాలి. ఇక్కడ ఈ గోధుమలు పోటు వేసిన గోధుమలు. పోటు వేసిన గోధుమలంటే ఒక కప్పు గోధుమలను ఒక బౌల్లోకి తీసుకొని లైట్గా వాటర్ని స్ప్రింకిల్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకొని తర్వాత రోకట్లో వేసి లైట్గా దంచితే దానిపైన ఉన్న పొట్టు కంప్లీట్గా పోతుంది. అలా పొట్టు అయిన గోధుమలను 1కి 2 సార్లు నీళ్లు మార్చుకుంటూ శుభ్రంగా కడిగి ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. మరుసటి రోజు దాంట్లోని వాటర్ను వంపేసుకొని ఇలా కుక్కర్లోకి వేసుకొని అప్రాక్సిమేట్లీ ఒక 3 కప్పుల నిండా వాటర్ను వేసుకొని తర్వాత దీంట్లోకి పావు కప్పు వరకు పల్లీలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ లిడ్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 8 నుంచి 10 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మనము రాత్రి గోధుమలను నానబెట్టుకున్నప్పుడే సగ్గుబియ్యాన్ని కూడా నానబెట్టుకోవాలి. అయితే గోధుమలు ఒక కప్పు తీసుకుంటే పావు కప్పు సగ్గుబియ్యాన్ని చిన్న బౌల్లోకి వేసి ఒకసారి వాష్ చేయండి. లైట్గా ఒక 2-3 టేబుల్ స్పూన్ల వాటర్ని స్ప్రింకిల్ చేసుకొని ఓవర్ నైట్ అంతా నానబెట్టుకుంటే మరుసటి రోజు కల్లా సగ్గుబియ్యం ఇలా సాఫ్ట్గా రెడీ అవుతుంది. పొడి పొడిగా చేసుకొని పక్కన పెట్టేసి తర్వాత కుక్కర్ లిడ్ తీసేసుకొని గోధుమలు ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేయండి. గోధుమలు ఇలా ముట్టి చూస్తే లోపల ఉన్న పలుకు అనేది ఈజీగా బయటకు రావాలి. అలా అయిందంటే గోధుమలు పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఒకవేళ మీకు ఇలా మెత్తగా సాఫ్ట్గా ఉడకలేదంటే మళ్ళీ కొన్ని వాటర్ని యాడ్ చేసి మరొక 4-5 విజిల్స్ పెట్టుకోండి. చూడండి, ఇలా గోధుమలు ఉడికాయి కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ను సన్నగా చాప్ చేసి వేసుకొని ఒక నిమిషం పాటు దోరగా ఫ్రై చేసుకోండి. దీంట్లోకి కొన్ని నేను దోసపలుకు గింజలు వేస్తున్నాను, ఇది పూర్తిగా ఆప్షనల్. తర్వాత వీటిని తీసి ఒక పక్కన ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే గిన్నెలోకి ఏ కప్పుతోటి గోధుమలు తీసుకున్నామో ఆ కప్పుతోటి 4 కప్పుల నిండా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా 4 కప్పుల వాటర్ యాడ్ చేసిన తర్వాత ఈ వాటరు మరిగేటప్పుడు మనము ఉడికించి పక్కన పెట్టుకున్న గోధుమలను ఇందులోకి వేసుకోండి. ఇలా గోధుమలు వేసి ఓసారి వాటర్లో కలిసేలా కలిపేసుకొని జస్ట్ ఒక 2 మినిట్స్ పాటు కలుపుతూ ఉడికించుకోండి. 2 మినిట్స్ ఉడికిన తర్వాత మనం రాత్రంతా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని పొడి పొడిగా చేసి ఈ సగ్గుబియ్యాన్ని కూడా ఇందులోకి వేసుకొని ఓసారి కలిపేసి మూత పెట్టి సిమ్లో ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు మరొక చిన్న బౌల్లోకి ఒక పావు కప్పు నిండా గోధుమ పిండిని తీసుకోవాలి. ఒక కప్పు గోధుమలకు పావు కప్పు గోధుమ పిండిని తీసుకొని ఇందులోకి ఒక పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఎక్కడా కూడా ఉండలు లేకుండా ఇలా బ్యాటర్ను ప్రిపేర్ చేసుకోవాలి.
ఇలా బ్యాటర్ ప్రిపేర్ చేసిన తర్వాత మనము మూత తీసి ఓసారి సగ్గుబియ్యము గోధుమల పాయసాన్ని కలపండి. మనము 5 నిమిషాల పాటు ఉడికించడం వలన సగ్గుబియ్యం పూర్తిగా ఉడికిపోతాయి. తర్వాత ఇలా ఓసారి కలిపేసిన తర్వాత మనము కలిపి పెట్టుకున్న గోధుమ పిండి బ్యాటర్ను ఇందులోకి వేస్తూ ఫాస్ట్గా కలిపేయండి. అలా చేయడం వల్ల ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇందులో గోధుమ పిండిని నీళ్ళలో కలిపి ఇలా వేయడం వలన పాయసానికి చిక్కదనమే రావడమే కాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత పూర్తిగా కలిపేసిన తర్వాత 1 నుంచి 2 కప్పుల కాచి చల్లార్చిన పాలను వేస్తూ కలపండి. కన్సిస్టెన్సీ ఇలా వచ్చేటట్టు పాలను అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా ఒక్కసారి కలిపేసిన తర్వాత దీంట్లోకి ఏ కప్పుతోటి గోధుమలు తీసుకున్నామో ఆ కప్పుతోటి 2 కప్పుల చక్కెర వేసి కలిపేయండి. ఇక్కడ చక్కెర బదులు 2 కప్పుల బెల్లాన్ని కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసి పూర్తిగా కలిసేలా కలిపి మూత పెట్టి సిమ్లో ఓ 3 to 4 minutes పాటు ఉడికించండి. 3-4 నిమిషాల తర్వాత చూడండి, కలిపితే కన్సిస్టెన్సీ ఇలా కొంచెం చిక్కబడుతుంది. ఇది చల్లారిన తర్వాత మరి కాస్త చిక్కగా అవుతుంది కాబట్టి ఈ స్టేజ్లో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేసే ముందు మనము నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి ఓసారి కలిపేయండి. తర్వాత చివర్లో స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. ఎంతో కమ్మగా చాలా చాలా టేస్టీగా, ముఖ్యంగా ఆరోగ్యానికి మేలు చేసే గోధుమలతో ఇలా పాయసం చేసి పెట్టండి. హెల్త్ పరంగా చాలా చాలా మంచిది. టేస్ట్ చాలా బాగుండడం వల్ల పిల్లలు కూడా 1కి 2 కప్పులు అడిగి మరీ వేయించుకొని తినేస్తారు. అంతేనండి, ఈ పాయసం ఇలా కొంచెం చిక్కబడినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత డిష్ అవుట్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని నాగదేవతకు నైవేద్యంగా సమర్పించండి. నాగదేవతకు ఎంతో ప్రీతికరమైన ఈ గోధుమల పాయసాన్ని మేమైతే నాగపంచమి రోజు తప్పకుండా చేసుకుంటాము. ఈ పాయసాన్ని నాగుల పంచమి రోజు ఎంతమంది చేస్తారో కూడా నాకు కమెంట్లో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ టేస్టీ అండ్ హెల్తీ గోధుమల పాయసం మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో.